ఈరోజు నా ప్రయాణం తమిళనాడు రాష్ట్రం ఆలయాల నిలయం కన్యాకుమారి జిల్లా సుచీంద్రంలో ఉన్న అద్భుతమైనటువంటి ఆలయం తనుమాయన్ ఆలయం. బ్రహ్మ, విష్ణు, శివుడు ముగ్గురు ఒకే చోట దర్శనమిచ్చే ఆలయాల్లో ఈ ఆలయం కూడా ఒకటి. ఈ ఆలయంలో కేరళ సంస్కృతి సాంప్రదాయం ఉట్టిపడుతుంది. మేము ఇక్కడికి వెళ్ళేసరికి సాయంకాలం అయితే 5:30 6 గంటల సమయం అయితే అవుతూ ఉండేది. ఆ సమయంలో ఈ ఆలయం చూడడానికి చాలా అద్భుతంగా ఉందండి. కేరళ స్టైల్లో కూడా ఇక్కడ ఇల్లులు కనిపించడం అన్నది నేనైతే చూశాను. కన్యాకుమారి జిల్లా మొదటగా కేరళ రాష్ట్రంలో ఉండేది. ఆ తర్వాత ఈ జిల్లాను తమిళనాడులో కలపడం జరిగింది. అందుకే ఇక్కడ మలయాళ సంస్కృతి ఉట్టిపడుతోంది. ఆలయాల నిలయం తమిళనాడు ప్రత్యేకంగా నేను రూపొందించినటువంటి కార్యక్రమం. సో తమిళనాడులో ఉన్నటువంటి ప్రతి ఒక్క దేవాలయాన్ని చూపించాలనే ఉద్దేశంతో నేను ఈ వీడియో తీయడం జరిగింది. సో ఈ ఆలయం లోపలైతే కొంచెం మాత్రమే తీయడం జరిగిందండి. చూడండి ఎంత అద్భుతంగా శిల్పకళ ఉందో ఈ ఆలయంలో. సో ఇంకా తర్వాత వచ్చేసేసి బయట మీరు చూస్తున్నారు కదా, ఇదంతా కూడా బయట తీసినటువంటి వీడియో. మన దేశంలోనే కాదు ప్రపంచంలోనే అత్యంత అద్భుతమైనటువంటి దేవాలయాల చిరునామా తమిళనాడు. సుందరమైన శిల్పకళతో అత్యద్భుతంగా ఆకర్షించే ఆధ్యాత్మిక నగరాలు తమిళనాడులో ఎన్నో ఉన్నాయి. అక్కడ ఉన్న ప్రతి ఆలయం ఒక చరిత్ర. ఎన్నో ఆలయాలు ఉన్న తమిళనాడులో నా ప్రయాణం అయితే ప్రస్తుతం సాగుతుంది. నేనైతే ప్రతి సంవత్సరం ఆలయాల సందర్శనకు వెళ్తూ ఉంటాను, మీకు తెలిసిందే. ఈసారి చూసిన ఆలయాలు నేను ఎప్పుడూ చూడలేదు, చూడలేను అనుకుంటాను కూడా. అద్భుతమైనటువంటి ఆలయాలు ఈసారి నేను చూశాను. సో ఇప్పుడు మీరు చూసే ఈ ఆలయం చాలా సుందరమైన శిల్పకళ కలిగి ఉంది. ఆలయం బయట మాత్రమే మీకు చూపించగలుగుతున్నాను. సో ఆలయం లోపల వీడియోస్ అయితే తీయడానికి అనుమతి లేదు కాబట్టి సో ఇంకా బయట మాత్రమే మీకు చూపిస్తున్నాను ఈ వీడియోస్. చెప్పలేనంత అందంగా సుందరంగా ఉన్నటువంటి అద్భుతమైనటువంటి ఆలయం. రెండు కళ్ళు చాలవండి చూడడానికి. శివుడు, బ్రహ్మ, విష్ణు త్రిమూర్తులు ముగ్గురు ఆలయంలో ఉన్నారు. సో ఇక్కడ ఆలయంలో ఒక ఏనుగు కూడా ఉంది. చాలా పురాతనమైనటువంటి ఒక సంప్రదాయం కలిగినటువంటి ఆచారాలు ఈ ఆలయంలో అనుసరిస్తూ ఉంటారు. సో ఇదైతే బయట అండి మొత్తం. ఇది సుచీంద్రం అండి. సుచీంద్రం వచ్చేసి Kanyakumari district tamilnaduలో ఉంది. సో కన్యాకుమారి నుంచి కేవలం ఒక 18 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది ఈ ఆలయం. సుచీంద్రం ఈ ఊరు పేరు వచ్చేసి. ఆలయం వచ్చేసి 2 ఎకరాల విస్తీర్ణంలో ఉంటుంది. 2 రాజగోపురాలు 11 అంతస్తుల ఎత్తులో ఆకర్షణీయంగా ఉన్నాయి. అలాగే అత్యంత సుందరంగా ఉంది. ఆలయం ముందర ఉన్నటువంటి కొలను చూస్తున్నారు కదా, ఇదేనండి. ఈ కొలను చాలా అద్భుతంగా ఉందండి. ఇది రాత్రి టైం చూడడానికి ఇంత అందంగా ఉంది. సో ఉదయం అయితే ఇంకా సుందరంగా కనిపిస్తూ ఉంది. సో ఇంకా ఆలయం మనం చూసుకున్నట్లయితే రథాలు ఉన్నాయి. ఆలయం ముందర వచ్చేసేసి వెయ్యి కాళ్ళ మండపం ఉంది. సో చాలా అత్యద్భుతంగా శిల్పాలతో ఉంది ఆలయం బయట కూడా. సో ఇక్కడ వచ్చేసి టెంపుల్ లోపలికి వెళ్ళాలంటే మగవారు ఖచ్చితంగా షర్టు తీసే వెళ్ళాలండి. సో షర్టు వేసుకొని లోపలికి అయితే దర్శనానికి అనుమతించరు. సో ఇంకా మామూలుగా స్త్రీలైతే సంప్రదాయ వస్త్రాలలోని లోపలికి వెళ్ళాలని చెప్పేసి ఇక్కడ ఒక నియమం అయితే ఉంది. సో ఆలయం ఆద్యంతం స్టార్టింగ్ నుంచి చివరి వరకు చాలా అత్యంత అద్భుతంగా సుందరంగా అయితే ఉంది. సో శిల్పాలు అయితే అంత అందంగా ఉన్నాయి, వర్ణించేదానికి రెండు కళ్ళు కూడా చాలు. సో ఇట్లయితే లోపలికి ఎంట్రన్స్ ఉంది ఆలయం లోపల. సో నేనైతే చూశాను లోపలికి వెళ్ళి. సో వీడియోస్ అయితే అలౌడ్ లేదు, సో దానివల్ల నేను వీడియోస్ తీయలేకపోయాను. సో కేరళ సంస్కృతి సంప్రదాయం ఉట్టిపడేట్టుగా ఉంది ఈ ఊరు కూడా మొత్తం. చూస్తున్నారు కదా, ఈ హౌస్ అంతా బయట టెంపుల్ బయట ఉన్నటువంటి ఇల్లులు, పెంకుటిల్లులు. దాదాపుగా ఇట పెంకుటిల్లులన్నీ మన గోదావరి జిల్లాలో అయితే మనం చూస్తూ ఉంటాం. సో ఇక్కడ బిల్డింగ్లన్నీ లేవండి, ఇలా ఆ కాలం పెంకుటిల్లులు అయితే ఉన్నాయి. సో ఇప్పుడు మనం చూస్తున్నటువంటి బిల్డింగ్ల కన్నా చాలా సౌకర్యంగా ఉంటాయి ఇటువంటి ఇల్లులు. సో మొత్తానికైతే ఒక 70 years 100 years back వెళ్ళినట్టుగా ఉంది ఈ ఊర్లో చూస్తుంటే. అంత అద్భుతంగా ఉంది ఆలయం, అలాగే ఊరు కూడా. ఇల్లులు చూడండి ఎలా ఉన్నాయి, దీన్ని ఏమంటారు, పెంకుటిల్లులు. సో ఇంకా అలాగే ఈ ముందరున్నటువంటి వసార్లు, అరుగులు అని కూడా అంటారు మా సైడ్ అయితే. సో మీరేమంటారో కామెంట్లో తెలియజేయండి. సో మొత్తానికైతే సుచింద్రం ఆలయాన్ని చూడడం చాలా సంతోషంగా ఉంది. సో మీరు వెళ్ళాలనుకుంటే వెళ్ళండి, చాలా అద్భుతమైనటువంటి ఆలయం. సో కన్యాకుమారి నుంచి కేవలం 18 కిలోమీటర్ దూరంలో ఉంటుంది. కన్యాకుమారి జిల్లాలో ఉన్నటువంటి ప్లేస్ చాలా అందంగా ఉంటుంది. ట్రైన్లో అయినా వెళ్ళొచ్చు, సో అలాగే బస్సులో అయినా కూడా, బస్సులో సౌకర్యం ఉండదు అనుకుంటాను మన తెలుగు రాష్ట్రాలకైతే. సో ఇక కన్యాకుమారికి ట్రైన్లో వెళ్ళి కన్యాకుమారి నుంచి సుచీంద్రానికి వెళ్ళొచ్చు, 18 కిలోమీటర్ల దూరంలో ఉంది. సో కన్యాకుమారి వీడియో కూడా ఉంది, చూడండి.